హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు CRK videos16. ఈరోజు వీడియోలో మనం అంగళ్ళకు సంబంధించి టమాటా ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఏమి ఎట్లా అనేసి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ఈరోజు 11వ తారీఖు జూన్ నెల 2025 బుధవారం. అంగళ్ళలో ధరలు చూసుకుంటే ఇవాళ కొన్ని లైవ్ వీడియోస్ ద్వారా చూపిస్తాను, కొన్ని చూసేయండి. ఓకే, లైక్ కొట్టేసి చూసేయండి అంతా. ఇంకా
650, 650, 650, 650, 650.
650, 650, 650.
450, 450, 60, 470, 470, 70, 500.
500, 500, 500.
400 రూపాయలు, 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 400 రూపాయలు,
400, 400, 400.
450, 60, 70, 80, 500, 10, 20, 30, 5, 5, 30, 5, 30, 5.
530, 530, 530.
700, 700, 700.
700, 700, 700.
5, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 600, 6, 10, 20, 620, 620, 630, 630.
630, 630, 730.
50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 5, 50, 80, 600, 6, 26, 56, 80, 700, 700, 700, 700, 700.
700, 700, 700.
700, 700, 700, 700, 750, 750, 800, 800.
800, 800, 800.
30, 40, 50, 500, 500, 500, 500, 20, 30, 40, 50, 550, 550, 550, 550, 550, 550, 550, 550, 550.
470, 470, 470.